Hi friends, welcome to Mary kitchen. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందు ఉంటున్నాను. ఈరోజు చేపల పులుసు ఎలా చేస్తున్నారో మీకు చెప్తున్నాను. ముందుగా ఈ చేపల్ని 1.5 kg చేపలు నేను తీసుకున్నాను. ఇవి ఎలా క్లీన్ చేసుకోవడానికి ఈ చేప ముక్కల్ని ఇలా తీసుకొని మనము నీట్గా ఇలా కట్ చేసిన ముక్కలన్నిటినీ మనము నీట్గా చేసుకొని దీంట్లో ఉన్న డస్ట్ అంతా తీసేయాలి. ముందుగా చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇవన్నీ మొత్తము నీట్గా మనము క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఎలాంటివి కూడా ఈ చేపకి ఉండకూడదు. ఇలాగా 2 సార్లు మనము మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత వాసన రాకుండా, ఆ జిగురు లేకుండా మనము ఉప్పులో కూడా మంచిగా ఇలాగా నీట్గా చేస్తున్నప్పుడు చూడండి, ఈ కిందన అది బ్లాక్ అన్నది ఎలాగొచ్చేస్తుందో అంత జిడ్డు అన్నీ వచ్చేస్తాయి. చాలామంది ఇలా కడగరండి. ఇలా కడిగితే శుభ్రంగా దీంట్లో ఉన్న డస్ట్, నీసు వాసన అంతా పోతుంది. తర్వాత ఇది ఒక్కసారే కడగాలండి, ఎక్కువ సార్లు కడిగితే చేపలు చప్పబడిపోతాయి. ఇలా మనం నీట్గా తీసుకుంటున్నాం. చేపల కూరకు కావలసిన పదార్థాలు మీకు ముందుగా నేను చూపిస్తున్నాను. 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు పెట్టుకున్నాను, 4 ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత కావాల్సింది మిర్చి, ఒక 10 మిర్చిని తీసుకున్నాను, కొత్తిమీర, కరేపాకు, అల్లం, వెల్లుల్లి, అల్లము, చింతపండు, పసుపు, ఉప్పు, కారము. ఇవి మసాలాకి సంబంధించినవి. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొబ్బరి, గసగసాలు, ఆయిల్. మధ్యలో ఇక్కడ కావలసిన పదార్థాలు చూసారుగా. ముందుగా మనము ఎంత చింతపండు తీసుకోవాలో నేను చూపిస్తున్నాను. అరచేయి అంతా మనం ఇంత చింతపండుని తీసుకొని ముందుగా దీన్ని నానబెట్టుకుందాం. దీన్ని పక్కన కొంచెం వాటర్ తీసేసి ఫ్రెష్గా మళ్ళీ నీళ్ళు పోద్దాం. పోసి నానబెడుతున్నాను. తర్వాత స్టవ్ను వెలిగించుకొని ఒక బాండీని తీసుకొని స్టవ్ మీద పెట్టి ముందుగా మనము మసాలాని తయారు చేద్దాం.
2 టీ స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, కొంచెము మెంతులు, కొంచెమే ఎక్కువ వేసుకోకూడదు. దీన్ని మనము మంచిగా ఇలాగా డ్రై చేసుకుంటూ, ఎక్కువ చేయకూడదండి, కొంచెంగానే చేయాలి, మాడినట్టు చేయకూడదు. దీన్ని ఇలాగా మంచిగా మనం డ్రై చేస్తున్నాను. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పావు కేజీ ఆయిల్ ఒక పావు కేజీ ఆయిల్ని మనము దీంట్లో వేస్తున్నాం. ఆయిల్ని మరగనిస్తున్నాం. కొంచెం ఇలా నూనె వేడెక్కిన తర్వాత నేను 4 ఉల్లిపాయల్ని ముక్కల్ని చేసుకున్నానండి. దీన్ని బాండీలో వేసేసాను. తర్వాత ఇలా పొడవుగాని మజ్జికి చీల్చుకోవాలి మిరపకాయలు. ఎంట్రన్స్ కొంచెం కట్ చేసి, తొడుమ కట్ చేసి, ఇవి నేను 10 మిరపకాయలు తీసుకున్నానండి. తర్వాత మనము ఇలా చెయ్యాలి. కొంతమంది టమాటా కూడా వేసుకుంటారు, నేనైతే టమాటా వేయట్లేదండి. కొంచెము 4 రెబ్బలు కరివేపాకు, 4 రెబ్బలు కరివేపాకు. చూసారు కదండి, ఇలాగా దీన్ని మంచిగా వేగించుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టేసుకోండి. ఇలా వేగుతుండగానే మనము 3 ఉల్లిపాయలు తీసుకొని ముక్కలు చేస్తానండి. పచ్చిమిరపకాయలు ఒక 4, ఉల్లిపాయలు ఒక 3. ఇది కూడా ఈ గ్రైండర్లో ముందు చేసిన మిశ్రమానికి దీనికి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత గసగసాలండి, ఇటు చూడండి, ఒక టీ స్పూను గసగసాలు దీంట్లో వేస్తున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే ఎండి కొబ్బరిని కొంచెము 2 స్పూన్లు వేసుకోండి. దీంట్లో పచ్చి కొబ్బరి అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దాని తర్వాత దీంట్లో అల్లం వెల్లిగడ్డ మట్టుకు ముందుగా వేయకూడదు, వేస్తే జీలకర్ర ఉంది కాబట్టి చేదవుతుంది. ఇప్పుడు దీన్ని నేను మిక్స్ చేస్తున్నాను. మనము 3 ఉల్లిపాయల్ని, 4 పచ్చిమిరపకాయల్ని ముందు తీసుకున్న మొత్తము మిశ్రమాన్ని నేను ఏమేమి చెప్పానో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నది బంద్ చేసేసి మనం ఏ విధంగా తీసుకోవాలి, ఇలా చూడండి, ఇలా రావాలి. దీన్ని మనము ఈ వేగుతున్న నూనెలోని వేసేస్తున్నాను. ఇలా మీరు కలుపుకోవాలి. దీన్ని సిమ్లోనే మనం డ్రై చేద్దాం. ఇప్పుడు చేపలను ఎలా కలుపుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మనం తీసుకున్న చేప ముక్కల్ని నీట్గా నీళ్ళు లేకుండా మంచిగా నీళ్లు లేకుండా తీసుకున్నాం. దీంట్లో కొంచెం ఆయిల్ అండి, కొంచెం పోసిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మనము ఉప్పు కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మనం ఏం చేస్తున్నామంటే ఇలా చేత్తో తీసుకున్నప్పుడే మీకు లెక్క తెలుస్తుందండి. నేను దీనికి కావలసినంత ఉప్పుని, కారం కూడా మనము ఎంత కావాలో అంత తీసుకొని దీంట్లో కలపాలి. మీరు తినే విధానాన్ని బట్టి మీరు కలుపుకోవాలి. చేపల కూరకి కారము ఉండాలి. దీన్ని నేను మంచిగా నీట్గా, మీకు ఇంకా పసుపు కావాలంటే కూడా ఇంకొక టీ స్పూన్ వేసుకోండి. దీన్ని ఇలా కలుపుకోవాలండి. కలిపి ఇలా ఉంచుకోవాలి మనం. చూసారా, ముక్కకి మొత్తము ఇలాగ అంటుకొని ఉండాలి. తగినంత అల్లాన్ని నేను తీసుకున్నాను. వెల్లుల్లిపాయి 1.5 వెల్లుల్లిపాయి తీసుకున్నాను. దీన్ని నేను మిక్స్ చేయబోతున్నాను. మిక్సీలోని అల్లం వెల్లిగడ్డని మనం మిక్స్ చేసుకోవడానికి తీసుకున్నాం. తీసుకున్న దాన్ని ఇలా ముక్కలు చేసి తర్వాత మనం తీసుకున్న 1.5 వెల్లిగడ్డను కూడా దీంట్లో వేస్తున్నాను. ఈ అల్లం వెల్లిగడ్డని మనము మిక్స్ చేసుకున్నాం. ఇలా నేను మిక్స్ చేసిన మిశ్రమాన్ని నేను తీస్తున్నాను. ఇలా మెత్తగా అయిపోవాలండి. ఇప్పుడు దీన్ని నేను దీంట్లో వేస్తున్నాను. స్టవ్ మీద ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, దీంట్లో వేస్తున్నాను.
మనకి తగినంతే మనం వేసుకోవాలండి. కొంతమంది మసాలా కూడా తక్కువగానే తింటారు, మనకి తగినట్టు మనం వేసుకోవాలి. మంచిగా ఇలా డ్రై అవుతుంది కదండి, ఇలాగా మంచిగా డ్రై అవ్వాలి. ఇలాగ అయిన దాంట్లో మనము ఈ చేప ముక్కలన్నిటిని వేసేస్తున్నాం. మీరు ఇలాంటి బాండీలోనే చేసుకోవాలి, వేరే దాంట్లోని చేయకూడదు. చేస్తే ముక్కలు కదిలిపోతాయండి. ఇలాంటి గిన్నెలో మనం చేస్తున్నప్పుడు అవి ఖాళీగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ నేను దీంట్లో వేసేసానండి. ఇప్పుడు మనకి చింతపండు తీసుకున్నామండి. ఈ చింతపండు గుజ్జుని మనము ఇలాగా మంచిగా నీట్గా ఇలా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేపలు ఇలా కలిపింది ఉంది కదండి, దీంట్లో ఉంది కదా మొత్తము, దీన్ని ఇలా చేసుకొని కొంతమంది పడేస్తారు, కానీ మనం కావలసినవన్నీ మనం దీంట్లో వేసుకున్నాం కాబట్టి అన్నీ దీంట్లోనే ఉంటాయి కాబట్టి మనం కలిపేస్తున్నామండి. ఇది అయిన తర్వాత నేను ఇంకా స్టవ్ సిమ్లోనే పెట్టి చేశాను. నేను ఇంకా ఐలో పెట్టలేదు. ఎప్పుడు కూడా సిమ్లో ఉంచే దీన్ని చెయ్యాలి. చేసిన తర్వాత మనకి ముక్క మునిగినట్టు వాటర్ నేను తీసుకుంటున్నానండి. ఇలా ఉంది. దీన్ని ఒక్క ఐలో ఒక్క నిమిషం 2 నిమిషాలు ఐలో ఉంచి చూస్తున్నారు కదండి ఎలా కొత్త కొత్త ఇలా కొంచెం అవుతుందో. ఇది అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకుందాం. మళ్ళీ మనకి ముక్క మునిగినట్టు వాటర్ ఎంత కావాలో ముక్క ములగాలి. నేను హాఫ్ లీటర్ వాటర్ దాకా తీసానండి. ఇందాక మసాలాలు ఉన్నాయి కాబట్టి అది కూడా వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయింది, చింతపండు పులుపు అన్నీ కలిపి. ఇవన్నీ నేను ఇప్పుడు కింద మీద చేస్తున్నాను. ఇంకా మళ్ళీ దీన్ని మూత తీయకూడదు. దీన్ని ఈ చేపల పులుసు, పచ్చి చేపల పులుసుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా కలిపి డైరెక్ట్గా అన్ని మసాలాలు వేసి పెట్టేస్తారు. ఇప్పుడు నేను ఈ వేగించి పెట్టానండి. ఈ వేగించినవి అన్నీ కూడా చాలా టేస్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేస్తున్నామంటే కొత్తిమీరని తీసుకుంటున్నామండి. చేపల కూరకి కొత్తిమీర టేస్ట్ని ఇస్తుందండి. ఇలాగా కొత్తిమీరని సన్నగా తరిగి మనము దీంట్లో వేసుకుంటున్నామండి. వేసుకున్న తర్వాత ఏమి కలపొద్దు, ఇంకా దీని మీద మనము మూత పెట్టేస్తున్నాం. మూత పెట్టి ఇది అయ్యే ఆయిల్ పైకి వచ్చేదాకా కూడా దీన్ని మూత తీయకూడదండి. కొంతమంది ఊరికూరికే మూతని తీస్తూ ఉంటారు, దాంట్లో ఉండే టేస్ట్ పోతుంది. మూత మనము మంచిగా నీట్గా పెట్టాలి. ఇది ఒక పావు గంట లేదా 20 నిమిషాలు ముక్క ఉడికేదాకా మనము స్టవ్ మీద ఉంచుతాం. 20 నిమిషాలు అయిన తర్వాత దీన్ని మనము ఈ చేపల పులుసు ఎలాగైందో మనం చూద్దాం. ఇది ఇంకా ఉడుకుతుందండి. ఇంకా ఆయిల్ పక్క పక్కనే వచ్చింది, ఇంకా కాసేపు ఉంచాలన్నమాట. ఇది చూడండి ఎలా ఉడుకుతుందో మొత్తము. ఈ మూలన ఆయిల్ ఎలా వచ్చిందో అలా పైన ఇలా మొత్తము ఆయిల్ వస్తుందండి. ఇంకా ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలన్నా మనము ఉంచుదాం. ఒక్కొక్కసారి చేప ముదురుగా ఉంటుంది, ఒక్కొక్కసారి మామూలుగా ఎలా అంటే లేతగా ఉంటుంది. దాన్ని బట్టి నేను మళ్ళీ మూత పెట్టేశానండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మనము దీన్ని ఒక ముక్కను తీసుకుంటున్నాం. తీసుకున్న దాన్ని ఉడికిందో లేదో చూద్దాం. ఇది ఉడికిందండి. ఇప్పుడు మనము దీన్ని ఏం చేద్దామంటే కొంచెం కొత్తిమీర తీసేసుకొని మళ్ళీ ఇందాక కూడా వేసామండి, కొంచెం టేస్ట్కి మళ్ళీ ఇంకా కొంచెం కొత్తిమీరని నేను వేసేస్తున్నాను. వేసేసి మూతను పెట్టేస్తున్నానండి. మూత పెట్టిన తర్వాత సిమ్లో ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ను బంద్ చేయాలండి. తర్వాత ఈ 5 మినిట్స్ అయిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అలాగా ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా మనం ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత ఇప్పుడు అన్నీ సరిపోయినాయా, ఉప్పు కారము అన్నీ సరిపోయినాయా లేదో నేను టేస్ట్ చేస్తున్నాను. ముక్క ఉడికిందో లేదో కూడా నేను టేస్ట్ చేస్తున్నాను. ఈ ముక్క ఉడికిందో లేదో నేను చూస్తున్నాను. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈ రెసిపీని. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేస్తున్న ప్రతి ఒక్క వీడియోను మీరు చూస్తారు.